హైదరాబాద్ పట్నంలో గాలివాన బీభత్సం సృష్టించింది కదా. బాబ్బా ఏం వాన, ఏం వాన, ఏం వాన. వానాకాలంలో కూడా ఇంత పెద్ద వాన పడలేదు కదా. సాయంత్రం దాకా మొగులు మెత్తబడి ఒక పారే గాలి దుమారం పెట్టి ఆగమాగం చందన చందన చేసింది. గంట సేపట్లోనే హైదరాబాద్ గల్లులు మొత్తం చెరువులు లెక్క తయారైనాయి నీళ్ళతోని. ఇక అటు పట్నంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఆడాడ పల్లె పల్లెలలో కూడా గట్టిగానే వానలు పడ్డాయట. కొన్ని జాగాల్లో వడగళ్ళ వానలతోటి రాళ్ల వానలు కూడా పడ్డాయట. ఇక చేతికొచ్చిన పంట చందన చందన అవుతుందన్నట్టు అన్నదాతలు మొత్తం ఆగమైతుండ్రు. ఓ దిక్కు సర్కారు ఎన్నికల ముంగటిచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయక అట్లా అవస్థలు పడుతుంటాయి. ఇప్పుడు చేతికొచ్చిన పంటను వానదేవుడు మొత్తం చందన చందన చేయబట్టే అని కదా అన్నదాతలు మొత్తం బాధపడుతుర్రట. అయ్యా మలి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ సారు, మొదలు మీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ను పిలుచుకొని వడగళ్ల వాన పడి పంటలు నష్టపోయిన రైతులకు పరిహారం ఇస్తామని మొన్ననే అన్నారు. ఇప్పటి వరకు అన్నదాతలకు పరిహారం ఇచ్చింది లేదు, వాళ్ళను ఆదుకున్నది లేదు. ఇక ఇప్పుడన్నా పంటలు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.